కాశ్మీర్లో ఇటీవల జరిగిన దాడి నేపథ్యంలో భారత ప్రభుత్వం మోడీ నాయకత్వంలో పాకిస్తాన్పై కొన్ని గట్టి నిర్ణయాలు తీసుకుంది. వాటి ముఖ్యమైనవి. ఒకటి, దౌత్య సంబంధాల తగ్గింపు. ఇరు దేశాల్లోని దౌత్య కార్యాలయాల సిబ్బంది సంఖ్యను తగ్గించారు. కొంతమంది పాకిస్తాన్ దౌత్యవేత్తలను భారతదేశం విడిచి వెళ్లమని ఆదేశించారు. రెండు, వీసాల రద్దు పరిమితులు. పాకిస్తాన్ పౌరులకు జారీ చేసిన కొన్ని రకాల వీసాలను రద్దు చేశారు. మూడు, సరిహద్దు మూసివేత. అట్టారీ వద్ద ఉన్న కీలకమైన భూ సరిహద్దు చెక్పోస్ట్ను మూసివేశారు. నాలుగు, సింధు నదీ జలాల ఒప్పందంపై చర్యలు. పంతొమ్మిది వందల అరవై సింధు నదీ జలాల ఒప్పందాన్ని నిలిపివేయడం లేదా సమీక్షించడం వంటి చర్యలను పరిశీలిస్తున్నట్లు ప్రకటించారు. భారతదేశం వైపు నుండి పాకిస్తాన్కు వెళ్లే నీటిని నిలిపివేస్తామని కూడా పేర్కొన్నారు. ఐదు, పాకిస్తాన్ను బాధ్యులని ప్రకటించడం. దాడికి పాకిస్తాన్ మద్దతు ఉన్న ఉగ్రవాదులే కారణమని భారత్ గట్టిగా ఆరోపించింది. ఆరు, ఉగ్రవాదులపై కఠిన చర్యలు. దాడికి పాల్పడిన వారిని, వారికి మద్దతు ఇచ్చిన వారిని వదిలిపెట్టబోమని, వారిని వేటాడి పట్టుకుంటామని మోడీ ప్రభుత్వం స్పష్టం చేసింది. ఏడు, వాణిజ్య సంబంధాల నిలిపివేత. పాకిస్తాన్తో ద్వైపాక్షిక వాణిజ్యాన్ని నిలిపివేశారు. ఈ నిర్ణయాలు ఇటీవల కాలంలో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలను మరింత పెంచాయి. పాకిస్తాన్ కూడా దీనికి ప్రతిగా కొన్ని చర్యలు తీసుకుంది.